Hello everyone, welcome to my channel Prasanna pages. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బిజీగా ఉన్నాను, అందుకే ఈ మధ్య అయితే వీడియోస్ అస్సలు చేయడం లేదు. ఇవైతే మా బాబుకి అడుగులకి అరిసెలు, ఇంకా చిలక పలుకులకి పంచదార చిలకలు, ఈ రెండు బ్యాలెన్స్ ఉండిపోయాయి అన్నమాట. మిగతావన్నీ నేను ఆల్రెడీ చేసి వీడియో కూడా చేసి పెట్టాను, ఎవరైనా చూడకపోతే లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఇంకా మెయిన్ ఏంటంటే ఇవి లాస్ట్ స్టేజెస్ మాట రెండు. మిగిలినవి ఏంటంటే ఫస్ట్ కూర్చుంటే కుడుములు, పాకితే పరమాన్నం, గడప దాటితే గారెలు, ఇలా ఇవన్నీ కూడా చేసి నేను ఒక వీడియో కింద కూడా చేశానండి. పిల్లలకి స్టార్టింగ్ చేయడం చాలా ఈజీ మాట. బోర్ల పడితే బొబ్బట్లు అవన్నీ చాలా ఈజీ. కానీ ఇంకా మా వాడు నడవడం స్టార్ట్ చేశాక అయ్యో బాబురే, ఏవి చేయడం చాలా కష్టంగా ఉంది ఇలాంటివన్నీ సెలబ్రేట్ చేయడం అయితే. ఇక్కడ ఏంటంటే మా వాడు నేను బాగా అంటే మంచిగా నడిస్తే అప్పుడు బాగుంటుంది కదా అన్నట్టు స్టార్టింగ్ అడుగులు వేసినప్పుడు అరిసెలు పెట్టకుండా బాగా మా వాడు నడిచేసి పరిగెట్టేసినప్పుడు ఇది సెలబ్రేట్ చేద్దామని చెప్పి వెయిట్ చేశాను అనమాట. ఈ లోపలే మా వాడు టక్టకా నడిచేయడంతో పరుగులు కూడా తీసేస్తున్నాడు. అందుకనే ఇక్కడ ఒరే బాబు నడవరా బాబు అంటే అరిసెలు పక్క నుంచి నడుచుకుంటూ వచ్చేస్తున్నాడు, కానీ జాగ్రత్తగా అరిసెల మీద మాత్రం నడవడం లేదు. ఇంక వీడికి ఏంటంటే ఆ అడుగులకి అరిసెలు అనే బోర్డు తయారు చేయించాం కదా, ఆ బోర్డు కావాలంట, దానికోసం అలా లాగుతూ పీకుతూ ఉన్నాడు. ఇంకా అది తీసుకుంటున్నాడని చెప్పేసి పాతవి ఉంటాయి కదా కూర్చుంటే కుడుములు, ఆ బోర్డ్స్ ఇచ్చాము. అయినా కానీ అస్సలు నచ్చలేదు సార్కి. ఇంక వీడు నడవట్లేదు, సర్లే ఇంక నేనన్నా నడిపిద్దామని చెప్పి వేస్తే చూసారా అడుగులన్నీ పక్క పక్కన వేస్తున్నాడు. అరిసెలు విరిగిపోతాయి అనుకుంటున్నాడో ఏంటో తెలియదు, కానీ మా అబ్బాయి అరిసెల మీద మాత్రం అడుగులు వేయకుండా జాగ్రత్తగా దాటుకుని మరీ వచ్చేస్తున్నాడు. ఇంకా మా I mean evening సిక్స్కి స్టార్ట్ చేసాము, నైన్ వరకు ట్రై చేస్తూనే ఉన్నాము. వాడు అడుగులు వేయడం కాదు కానీ మేమైతే అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు పదిసార్లు తిరిగి తిరిగి అలసిపోయాం. కానీ వాడు మాత్రం తిన్నగా మంచిగా ఆ చివరి నుంచి చివరికి ఒక్కసారి కూడా వెయ్యలేదు. ఇంకా ట్రై చేసి ట్రై చేసి అలసిపోయామన్నమాట. ఉన్నదాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చులే అన్నట్టు ఇంకా వదిలేసాము. పిల్లలు కొంచెం ఎదిగితే చాలా కష్టం. చాలా ఎంగేజ్ చేసి చాలా కష్టపడ్డాం కానీ సక్సెస్ఫుల్గా అయితే అవ్వలేదండి. చాలా అది కొంచెం బాధ అనిపించింది అనమాట. అంటే మంచిగా మా వాడు నడిస్తే కొంచెం సాటిస్ఫైడ్గా అనిపించును. చక్కగా ఒక్క చిన్న బిట్టు కూడా నడవలేదు అసలు వాడు. ప్రతిదీ ఆ బోట్స్ లాగడం, లేకపోతే అరిసెలు సర్దుకోవడం, అరిసెలు తినడం, ఇలాగే టైం అయిపోయింది తప్ప వాడైతే మాత్రం నడవలేదు. పిల్లలకి ఇలాంటివి సెలబ్రేట్ చేయాలంటే ఫస్ట్ వాళ్ళకన్నా పేరెంట్స్కి చాలా ఓపిక ఎక్కువ ఉండాలి. ఎందుకంటే అస్సలు చేయరు.
కొంచెం కూడా ఇంక బాగా ఇలా నడిచేస్తున్నప్పుడు వాళ్ళు ఏంటంటే ఒక చోట కూర్చోబెట్టడం చాలా కష్టం అన్నమాట. మా వాడు చూసారా అరిసెలు ఎలా తినేస్తున్నాడు. మేము కష్టపడి మా వాడు అడుగులకి సరిపడా వీటిని అరిసెలు అంటారో పొంగడాలు అంటారో ఏదో తెలియదు కానీ ఇంట్లో మొత్తానికి మా వాడి కోసం కష్టపడి ఫస్ట్ టైం అయితే ట్రై చేసాము. కరెక్ట్గా వాడి కాలుకి సరిపడా చేసామన్నమాట. వాటిని చిన్న చిన్న ఆకుల్లో పెట్టి ఇలా నీట్గా డెకరేట్ చేసాము. లాస్ట్కి ఈ ఒక్క ఈ ఒక్క చిన్న బిట్లో మాత్రం కొంచెం మంచిగా నడిచాడు. వాడు నడుస్తున్నాడు కదా, ఇంకా మా శ్రతన నేను నడుస్తానమ్మా అని. సర్లే కానీ ఇంకా అరిసెలు తినే భాగ్యం లేదు మనకి, నడవండి అని చెప్పి అన్ వదిలేసాము. ఇంకా నెక్స్ట్ మా డాడీ వచ్చారన్నమాట. మా డాడీ కూడా నేను కూడా ట్రై చేస్తానని చెప్పేసి మా డాడీ కూడా ట్రై చేస్తున్నారు. అమ్మ నేను ఇంకా అందరం ట్రై చేసి అలసిపోయాం కానీ వీళ్ళు మాత్రం సరిగ్గా నడవలేదు అన్నమాట. అందుకని ఇంక లాస్ట్లో మా శ్రుతన ఏంటంటే కొంచెం పిల్లలు చిన్నవాళ్ళకి అంత పర్టికులర్గా చేస్తుంటే పెద్దవాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు కదా. ఇక్కడ శ్రుతన నేను నడుస్తాను నేను నడుస్తాను అని, ఓ నడువమ్మా అంటే ఆహా వాళ్ళ తమ్ముళ్ళలాగే నడుస్తుందంట. అంత చిన్నప్పుడు నేను ఎక్కడ తీసుకుని రాగలను ఇప్పుడు నిన్ను, నువ్వు ఇప్పుడు చిన్నదాని అవ్వలేవు కదా, ఇప్పుడు నడిచే పర్లేదు అంటే అస్సలు ఒప్పుకోలేదు. నేను చిన్నప్పుడు నడుస్తాను నేను చిన్నప్పుడు నడుస్తాను అని చెప్పి ఏడుస్తుందన్నమాట. లాస్ట్కి అయితే పాపం మా డాడీ కూడా ఇలా ఒక ట్రైల్ అయితే వేశారు కానీ ఏమీ పని అవ్వలేదు. మా వాడు పంచ కట్టుకున్నాడు కదా అచ్చమైన తెలుగు పిల్లవాడిలాగా, కానీ మాత్రం నడవ అయినా నడవట్లేదు. మళ్ళీ వాడు బ్యాక్కి వెళ్ళిపోయి ఆ బోర్డు దగ్గర ఆడుతూ ఆడుతూ ఒక పిక్ కూడా బాగా రాలేదు. ఇంకా అయిపోయింది అమ్మయ్య అని చెప్పేసి ఇంక వదిలేసాం, చేసేది ఏం లేదు కదా. ఇంక ఇప్పుడు నెక్స్ట్ అయితే చిలక పలుకులకి పంచదార చిలకలండి. ఇది ఇది కూడా నేను ఏం చేశానంటే కొంచెం క్యూట్ క్యూట్గా మాట్లాడినప్పుడు కన్నా కొంచెం వర్డ్స్ సెంటెన్స్ ఫామ్ అయినప్పుడు మాట్లాడితే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇది కూడా అలానే వదిలేసామాట. బాగా మా వాడు మాటలు వచ్చాక అప్పుడు షూట్ చేశాను. మా వాడైతే నార్మల్గా గలగల గలగలా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఈ టాస్క్ వచ్చేసరికి మాటలు రావట్లేదు వీడికి, అస్సలు మాట్లాడడం లేదు. చక్కగా బుద్ధిమంతుడిలా కూర్చున్నాడు అంతే. మా వాడిని మాట్లాడిద్దామని చెప్పి ట్రై చేస్తుంటే బాలకృష్ణలాగా కనుబొమ్మలతో కళ్ళతో సైగలు చేసి మరీ చెప్పేస్తున్నాడు తప్ప నార్మల్గా మాట్లాడడం లేదు. ఒరే బాబు అడుగులేమో వెయ్యలేదు, ఇప్పుడేమో మాట్లాడటం లేదు ఏట్రా బాబు, ఒక రెండు చిలక పలుకులు పలకరా నాయనా అంటే అస్సలు పలకడం లేదు.
శ్రేయాన్స్ సంతు సముద్ర బాగా చెప్పు.
సంతి సంతి అని చెప్పమ్మా.
బిర్యానీ చెయ్యలేదు అమ్మను. బిర్యానీ
అమ్మేది అమ్మమ్మేది
చేపలు వచ్చినాయా?
నువ్వు
పిలు.
నువ్వు అయ్యో చేయకోయమ్మా. చేప చేప ఎన్ని తీయా.
ఎన్ని?
నానేరి
ఆస్
ఆ చెల్లెరా? తాతయ్య
ఆస్
అమ్మేది మరి?
ఆస్
ఆఫీస్కి ఆఫీస్కి చెప్పు.
ఆఫ్.
నువ్వు మధ్యాహ్నము బో తిన్నావు బాబు? ఏం కూర వేసుకుని తిన్నావమ్మా?
చేప.
చేప వేసుకుని తిన్నావా? ఎన్ని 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 చేపలు తిన్నా?
దే దే
త్రీ. మా వాడు మాట్లాడితే డబ్బులు ఖర్చు అయిపోతాయేమో అన్నంత పొదుపుగా <laughs> మాట్లాడుతున్నాడు. ఎంత ప్రయత్నించినా ఊ ఆ అని రెండు ముక్కలు చెప్పేస్తున్నాడు తప్ప మంచిగా అయితే చెప్పడం లేదు. ట్రై చేస్తున్నాం అలా చెప్తాడు అని. నీకేం రాయాలమ్మా కాళ్ళు నొప్పి వస్తే?
నూనె.
నూనె రాసుకోవాలి కాళ్ళు నొప్పి వస్తే. ఎక్కడ నొప్పి వస్తుందమ్మా నీ కాలు?
ఎక్క.
అది నీ కాలా?
కొళ్ళేయమ్మా. నోసేది, ఇయర్స్ ఏది, టంగ.
హంగేది హెడ్డేది.
ఇంకా టీవీలో ఏమొస్తాయి?
బొమ్మ.
బొమ్మలు వస్తాయా? ఇంకా
సీరియల్.
ఇంకేమొస్తాయి బాబు?
చియాయ్.
సీరియల్. నువ్వు సీరియల్ చూస్తావు? నీకు సీరియల్ అంటే ఇష్టమేనా?
సంతూ చెప్పు.
సంతూర్ సంతూర్ చెప్పు బాబు.
తంతు తంతు.
అమ్మా అమ్మా
అమ్మ అమ్మ పాట పాడమ్మా,
బాగా గట్టిగా పాడు. అమ్మా అని గట్టిగా పాడు.
పాడమ్మా.
అమ్మా అమ్మా పాయమ్మ.
శ్రేయాంష్ పాడు, అమ్మ అమ్మ అని పాడు.
పాయు.
What is your name? నేనేమేంటి? గట్టిగా చెప్పు, నేనేమేంటి? ఏంటి నేనేం చెప్పు, నేనేమేంటి? శ్రియాంష్. అక్కనేమేంటి? అక్కనేం కూడా శ్రియాంషే.
సెతన సెతన కింద.
అక్క అని పిలు.
అక్క.
అమ్మమ్మ
అక్క.
అమ్మమ్మ అని పిలు. మేము పెళ్లి చూపులో లక్ష ప్రశ్నలు వేస్తే పెళ్లి కూతురు ఏదో ఒక్క ముక్కలో సమాధానం చెప్పినట్టు మా వాడు అన్ని ప్రశ్నలకి ఊ ఆ అని తప్ప ఇంకేం చెప్పడం లేదు. ఈ మధ్య నా కోసం అయితే మా వాడు సాంగ్ కూడా పాడడం నేర్చుకున్నాడు. కానీ అసలు రికార్డ్ చేద్దాం అనేసరికి పిల్లలు ఏవి ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు. మా వాడు టీవీలో సీరియల్స్లో భలే చూపిస్తూ ఉంటారు కదా, భలే అనిపిస్తుంది నాకు వీళ్ళు ఎలా చేస్తున్నారు అబ్బా అని. మా వాడితో అయితే చాలా కష్టం అసలు. ఏమైనా మంచిగా చేసినప్పుడు ఫోన్ పట్టుకుని వద్దాము అనేసరికి అది ఆపేస్తాడనమాట.
అమ్మా.
మొత్తానికి పాపం అడగ్గా అడగ్గా నా కోసం ఇంక వీళ్ళు వదిలేలా లేరురా బాబు, ఓ చిన్న పాట పాడితే సరిపోద్ది అన్నట్టు మా వాడైతే పాట పాడాడు మంచిగా. ఇంకా మా శ్రతన కూడా ఇక్కడ ఏంటంటే మా తమ్ముడు మాట్లాడుతున్నాడు అని చెప్పేసి స్లేట్ మీద రాసి ఇలా ముద్దుగా ఇద్దరికి పిక్స్ అయితే తీస్తున్నాను. వీడు ఏంటంటే ఆ చిలక అంతవరకు చూడలేదు, అది స్వీట్ అని తెలియదు కదా, అప్పుడే చిన్నది జస్ట్ ఇలా టచ్ చేసి చిన్నది నాకాడు. ఇంకా స్వీట్ అని తెలిసాక మా వాడికి చిలక మీద పడ్డది కన్ను. చిలక పలుకులు పలకరా అంటే చిలకని తినేస్తున్నాడు ఇక్కడ కూర్చుని వీడు. వాడు ఏంటంటే అంతవరకు అది ఏదో బొమ్మ అనుకున్నాడు తప్ప అది స్వీట్ అని తెలియదు కదా, అందుకే ఎంతవరకు సేఫ్గా ఉంచాడు మా వాడు చిలక. ఇంక ఎప్పుడైతే ఒక్కసారి టేస్ట్ చూసాడో ఇంకా చూడండి మొత్తానికి చిలకను పట్టుకుని ఫటాఫట్లాడించాడు. అసలు స్వీట్గా ఉన్నట్టుంది, బాగా నచ్చింది మనోడికి. మొత్తానికి చిలక పలుకులు ఎలా పలికాడో తెలియదు కానీ చిలకను మాత్రం మంచిగా ఎంజాయ్ చేస్తూ తినేసాడండి. కొన్ని పిక్స్ అయితే మంచిగా అయితే వచ్చాయి. పాపం ఇంతసేపు మాట్లాడి మాట్లాడి అలసిపోయాడు కదా, అందుకనే సర్లే కాసేపు తినమ్మా చిలకనన్నా కొంచెం ఎనర్జీ వస్తుందని చెప్పేసి మేము కూడా అలా వదిలేసాము. మా శృతన అయితే అలసిపోతుంది, అమ్మా తొందరగా తీయమ్మా అనేసి. మా వాడేంటంటే ఒక్కదానికి కూడా ఒరే కిందన పెట్టరా మళ్ళీ కాసేపు ఉన్నాక తిను అంటే అస్సలు ఒప్పుకునేదే లేదు, తింటూనే ఉన్నాడు నాన్ స్టాప్గా. చిన్నప్పుడు నేను ఫొటోస్ తీసినప్పుడు కట్ట ఏంటంటే చిన్న చిన్న జెమ్స్ ఉంటాయి కదా, అవి నోట్లో పెట్టేదన్నమాట. అంటే వాటిని తింటూ అలా మెస్మరైజ్ అవుతూ అలా ఉంటారు అని చెప్పేసి ఇక్కడ కూడా ఆ ట్రిక్ ఫాలో అవ్వాల్సింది. ఇక్కడ మా వాడు ముందుగా నేను అంటే నేను నోట్లో పెట్టకముందే <laughs> చిలకను పెట్టేసి అలా టేస్ట్ అయితే చూసేసాడు. కొంచెం అయితే తినేసరికి ఇంకా చిరాకు వచ్చినట్టుంది, యాజ్ టీజ్గా చిలకను తీసి మళ్ళీ అక్కడ పెట్టేశాడు అనమాట. అరే బాబు చిలకను తిన్నా కదా ఇప్పుడు ఎనర్జీ వచ్చింది కదా, ఇంకో కొన్ని చిలక పలుకులు పలకరా బాబు అని చెప్పి మళ్ళీ కూర్చోబెట్టాము. మేము మాత్రం వదలకుండా ఏదైనా సరే అది అయినంత వరకు అలా కూర్చోబెడుతూనే ఉంటాను అనమాట. ఇక్కడ మళ్ళీ అలానే కూర్చోబెట్టాను.
ఏదమ్మా కోయిల ఎలాగరుస్తుంది? కోయిల ఎలాగరుస్తుంది? ఉండు చెట్టు ఉండు. డాగ్ ఏమంటుందమ్మా? క్యాట్. అమ్మో, ఆవేమంటది? ఆవు. అయ్యి బాబోయ్, ఆవేమంటది? ఏ ఊరమ్మా అలా అంటది? శ్రేయాంశు, శ్రేయాంశు, క్రో ఏమంటది? క్రో. అయ్య బాబోయ్, కోకిల ఎలాగ అరుస్తుంది? కోకిల ఎలాగ అరుస్తుంది?
ఏదే పెడతాను పెడతాను.
ఏంటది? కర్ర. అమ్మమ్మ హాయ్ చెప్పు. హాయ్. గుడ్ నైట్ చెప్పు. గుడ్ నైట్ చెప్పు. Very good. కుక్కు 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 నువ్వు. మధ్యాహ్నం భోజనం చేసావా? ఏం కూరమ్మా? చేప. ఎన్ని చేపలు తిన్నావమ్మా? త్రీయే. ఆహా. శ్రేయాంశ్ ఎవరమ్మా? కన్నయ్య ఎవరు? కన్నయ్య నువ్వే. శ్రేయాంశ్ నువ్వే. ఆహా, అన్నయ్య ఉన్నాడా? పిలు అన్నయ్యని పిలు. అన్నయ్య పిలు అన్నయ్యని పిలవా? కోకిల ఎలాగ అరుస్తుంది? కూ అని చెప్పు పిలు. అలాగేంటి కోకిల ఎలా అరుస్తుంది? ఆవు ఎలా అరుస్తుందమ్మా? ఆ అని అరుస్తాడు. మరి డాగ్ బౌ బౌ అన్నా. అమ్మో. మరి క్యాట్ మియో అంటదా? ఆ అంటది ఏంట్రా చుచ్చు? కోకిల ఎలాగ అరుస్తుంది? అమ్మో మళ్ళీ అరు. అమ్మో అలాగ అరుస్తుందా కోకిల? ఆహా, నాన్న ఎక్కడికి వెళ్ళారమ్మా? అలాగ ఎక్కడికి వెళ్ళారు? ఆఫీస్ ఆఫీస్కి వెళ్ళారు నాన్న. మరి అక్క ఎక్కడికి వెళ్ళింది? అక్క అలాగే వెళ్ళిపోయింది. ఎక్కడికి వెళ్ళింది బాబు? అక్క సంగీతం ఎలా పాడుతుంది కన్నయ్య? సా అని పాడుతుందా? ఆహా, అమ్మమ్మ ఎదురా లోపల కూర్చుందా? మనీషా అక్కని పిలు అక్క అని పిలవు. కోకిల కోకిల అరుస్తుంది వారు కూ అను. బాబా ఎవరా బాబు? నీ ఫ్రెండే? అమ్మో నీకు అంతమంది ఫ్రెండ్స్ ఉన్నారే బాబు. పాప ఉంది, పిలు పాపని. పాపని పిలు. పాపారా అను. లేదు పాప లేదా? కుక్కు ఎవరు? కుక్కు కుక్కు కూడా నువ్వే. శ్రేయాంశ్ శ్రేయాంశ్ ఎవరు? శ్రేయాంశ్ శ్రేయాంశ్ నువ్వే. అమ్మో కన్నయ్య ఎవరు? కన్నయ్య కన్నయ్య నువ్వే. అన్నీ నువ్వే. అమ్మో మీ మమ్మీ ఏదమ్మా? అమ్మేది? నేనా?
మళ్ళీ చెప్పు.
మళ్ళీ చెప్పలేడే.
సంతూర్ సంతూర్ అట.
సంతూర్ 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 అనాలి.
పిల్లలు ఇలా వచ్చి రాని మాటలతో ఎంత క్యూట్గా ఉంటాయో కదా. ఈ స్టార్టింగ్ ఏమైనా సరే వర్డ్స్ అవన్నీ అంత క్యూట్గా అనిపిస్తాయో, వాళ్ళు ఎలా నేర్చుకున్నారా అని చెప్పి ముందు మనం షాక్ అయిపోతాం, సర్ప్రైజ్ అయిపోతాం కదా. నాకైతే ఇవన్నీ చాలా మంచి మెమరీస్ అండి. ఇవండి మా వాడైతే చిలక పలుకులు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching my video.
Bye చెప్పు Shreyansh. Bye bye bye.